ఇక కాంగ్రెస్ దుర్మార్గమైన పాలనకు సంబంధించి ఒకసారి చూడాలి. ఇగో ఈయన బీఆర్ఎస్ కార్యకర్త పాపం. కాంగ్రెస్ నేతల దాడి, తీవ్ర గాయాలు, ప్రభుత్వ దవాఖానలో చికిత్స. కాంగ్రెస్ దుర్మార్గంపై ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ఆ ధ్వజం అంటూ కూడా చూడొచ్చు. ఈ ఈ బ్రదర్ కు సంబంధించి నిన్న గాయాల పాలైన పరిస్థితి కనబడ్డది. ఈ దాడులు చేస్తారా? దాడులు చేస్తారా అండి? రేవంత్ రెడ్డి గారికి ఇదే నేర్పిస్తురా మీ పార్టీ కార్యకర్తలకు? ఆ ఇదే నేర్పడతా, ఇదే నేర్పిస్తుర్రా, ఇదే నేర్పిస్తుర్రా అంటున్నా నేను. ఏం నేర్పిస్తారు? ఇగో అమ్మా నాన్న అరుణోద అరణ్య రోదన. ఒక్క హైదరాబాద్లోనే నాలుగు వందల అరవైకి పైగా వృద్ధాశ్రమాలు. పండుటాకులను ఏంది ఊరిని వృద్ధాశ్రమంలో వదిలేస్తున్న బిడ్డలు. కుటుంబ బంధాలపై సిలబస్ బాల్యం నుంచే నేర్పించాలి. ప్రభుత్వాలకు నిపుణుల సలహా. చిన్నప్పుడు అమ్మే ఆలన, ముసళ్ళైతే ముడత. ఓ కొడుకా, చిన్నప్పుడే నాన్న భరోసా, వయసు అయిపోతే భారం. ఎంత ఘోరం ఇది, ఏమి లోకం ఇది, దారి ఎటువైపు? ఒరే నాయన, ఒరే సన్నాసులల్లా అమ్మా నాన్నను వదిలేసే సన్నాసులు అసలు వాడి ఈ భూమి మీద బతికి వేస్ట్. నేను చెప్తున్నా కదా, మనకు చిన్నప్పుడే నేర్పిస్తారు, గుర్తుందో లేదో. అమ్మ తల్లిదండ్రులు దై దైవ స్వరూపులు. మొదటి దైవం అమ్మా నాన్న. తొమ్మిది నెలలు తన కడుపులో మోసి గర్భంలో ఎన్ని నొప్పులున్నా భరించి ఆడుతూ పాడుతూ నిన్ను చిన్నప్పటి నుంచి కూడా పెద్ద వయసు దాకా లాలించి గోరుముద్దలు పెట్టి నీకేదన్నా అయితే ఆ తల్లి గుండెలలో రగిలే అగ్ని జ్వాలలు ఎవరికి తెలుసు? తల్లిదండ్రుల అనాథాశ్రమంలో వదిలిస్తారు. నువ్వు పుట్టుక ఇచ్చినావురా బాడకవు. ఇగో ఇసొంటి సన్నాసులందరినీ మడతపెట్టి దంచుర్రి. నేను చెప్తున్నా కదా, ఎవడెవడైతే అయ్యవ్వని చూసుకోడో వాడిని మడతపెట్టి కొట్టుర్రి. అరే లోకం ఎటు పోతుంది బై? అమ్మా నాన్న అరణ్య రోదన. పాపం మనం ఇప్పుడు వాళ్ళు ముసలోళ్ళు అంటే వాళ్ళకు మనం మనకు బిడ్డ కొడుకు లెక్క వాళ్ళని చాదుకోవాలి తల్లిదండ్రులు. మనం చిన్నప్పుడు ఎట్లా సాదిల్లో వాళ్ళు వృద్ధాప్యానికి వస్తే వాళ్ళని మనం అట్లా సాదాలి. ఎందుకు ఇక మరి బతుకుండి నీ బతుకులో? ఇగో గిట్లా తయారైతారు చాలా మంది హౌలేగాళ్ళు అందరు ఉన్నారు. చాలా మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అట, కొంతమంది ఏమో ఇతర దేశాలలో మేము పనిచేస్తామని పోతారట. అయ్యవ్వని ఆగమాగం చేస్తారు. ఎందుకురా నీ బతుకులో నీ సంపాదన పాడుగాను? అయ్యవ్వని చూసుకొని బతుకెందుకురా అనేది?